అందరికీ నమస్కారం. రాధా మాధవ రసరంజని, రాధా మాధవ నాట్యక్షేత్రం మరియు ఠాగూర్ మెమోరియల్ థియేటర్ సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి నృత్య పోటీలు ఈరోజు, రేపు శ్రీ వెంకటేశ్వర విజ్ఞానంలో జరుగుతున్నాయి. ఈ రాధామాధవ రసరంజని అంటే నెల నెల వెన్నెల స్థాపించి 30 సంవత్సరాలైంది. కరోనాలో తప్పించి ప్రతి నెల జరుగుతూనే ఉంది. ఈనాడు 324వ నెల నెల వెన్నెల జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మొత్తం 72 శాస్త్రీయ నృత్యాలు అంటే కూచిపూడి నృత్యాలు జరిగాయి, జరుగుతున్నాయి. అలాగే రేపంతా మొత్తం కంప్లీట్గా జానపద నృత్యాలు, సబ్ జూనియర్, జూనియర్, సీనియర్, అట్లాగే జంట నాట్యాలు, బృంద నాట్యాలు జరుగుతున్నాయి. మరి ఎక్కడెక్కడి నుంచో మన గుంటూరు రావడం జరిగింది ఈ జాతీయ నృత్యోత్సవాల్లో పాల్గొనడానికి. ఈ కుప్పం కానీ, అనకాపల్లి కానీ, వరంగల్ కానీ, ఇంకా హైదరాబాద్ కానీ, ఏలూరు కానీ, అన్ని ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళందరికీ ఉచిత భోజనం, ఉచిత వసతి ఏర్పాటు చేశాం. దాదాపు 200 మందికి పైగా నర్తకి నర్తకులు ఈ నృత్య పోటీల్లో పాల్గొనడం జరిగింది. వాళ్ళకి దాదాపు 1,50,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇవ్వటం జరుగుతుంది. అట్లాగే నాట్యమయూరి, రాజహంస, ఇవి కాక first prize, second prize, third prize, consolation and special ప్రైజ్లు ఇవ్వటం జరుగుతుంది. పాల్గొన్న ప్రతి వారికి ఒక సర్టిఫికేట్ మరియు నాట్య నెలవంక అనే పేరుతో కూడిన అవార్డు కూడా జరుగుతుంది. ఇది ఆనందదాయకం. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇలా గుంటూరులో మనం నిర్వహిస్తూనే ఉన్నాం. మరి ఈనాటి కార్యక్రమం అందరూ కలిసి, పేరెంట్స్ కానీ, దాతలు, ముఖ్యంగా దాతలు అందరూ సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం గావిస్తున్నారు. దాతలైన ప్రతి ఒక్కరికి హృదయ